హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే మన ఛానల్లో చిన్నపిల్లలకి ఎంతో హెల్దీ అయిన టేస్టీగా ఉండే vegetable rice అయితే నేను చూపించబోతున్నాను. నేను మా పాపకి ఎప్పుడు ఇదే చేసి పెడుతుంటాను. ఎలా చేయాలో మీరు కూడా చూసేయండి. ఈ రైస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా నేను మీకు చెప్తానండి. సేమ్ యాజ్ it ఈస్గా అవే మీరు తీసి పెట్టుకోండి. ఫస్ట్ అయితే carrot, beetroot, beans, potato, onion, tomato, next rice and dal. First అయితే కుక్కర్ పెట్టుకున్నాక 2 టేబుల్ స్పూన్ అయితే గీ యాడ్ చేసుకుందామండి. గీ యాడ్ చేసుకున్నాక అందులో కొంచెం జీరా, అండ్ మస్టర్డ్ సీడ్స్, ఆనియన్, అవి కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ ఆనియన్స్ బాగా బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. నేను మా పాపకి ఎప్పుడు ఇంట్లోనే చేసి పెడతానండి, ఏం కావాలైనా సరే. జంక్ ఫుడ్ అయితే అంత ఎంకరేజ్ చేయను. అవి కొంచెం బాగా ఫ్రై అయ్యాయి కదండి, ఇప్పుడు అందులో టొమాటో యాడ్ చేసుకుందాం. నాలానే మీరు కూడా మీ పిల్లలకి ఇంట్లోనే ఫుడ్ ప్రిపేర్ చేస్తారా? ఒకవేళ చేసినట్లయితే మీరు మీ పిల్లలకి ఎలాంటి హెల్తీ రెసిపీస్ అయితే పెడతారో అవి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. టొమాటో కూడా ఫ్రై అయిన తర్వాత బీన్స్ యాడ్ చేసుకోవచ్చు. బీన్స్ కూడా కొంచెం గీలో బాగా ఫ్రై అవ్వాలండి. అలానే నెక్స్ట్ పొటాటో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొటాటో, బీన్స్, టొమాటో ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలండి గీలో. నెక్స్ట్ క్యారెట్ యాడ్ చేసుకోవాలి.
అలానే బీట్రూట్ కూడా యాడ్ చేసుకోవాలండి. క్యారెట్ అండ్ బీట్రూట్ మ్యాక్సిమం ఇలా గ్రేట్ చేసి వేసుకోవడానికి ట్రై చేయండి. ఇలా అయితే మనకి కొంచెం తొందరగా కుక్ అవుతాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందాక మనం తీసి పక్కన పెట్టుకున్నాం కదండి రైస్ అండ్ దాల్ కూడా యాడ్ చేసుకోవాలి ఇందులో. రైస్ అండ్ దాల్ మనకి 1 గ్లాస్తో తీసుకున్నానండి నేను, స్మాల్ గ్లాస్తో. దానికి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. అండ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కుక్కర్ పెట్టిన తర్వాత 2-3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా ఈజీగా వెజిటేబుల్ రైస్ అయితే రెడీ అయిపోయింది.